తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పదవీ కాలం ఈ నెల ముప్పై ఒకటిన ముగియనుండటంతో పదవీ కాలం పొడిగిస్తున్నారని లేక ఎన్నికలు నిర్వహిస్తారో తేల్చుకోవాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కమలాపూర్ మండలంలో ఏర్పాటు చేసిన మండల ప్రజా పరిషత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మొన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సర్పంచుల పదవీ కాలం పొడిగించాలని డిమాండ్ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. అధికారులు ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు గురి కావద్దని, ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు అందరికీ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. మరోసారి సమీక్ష సమావేశం నిర్వహించే సమయానికి సమస్యలన్నింటినీ పిన్ చేసి తన దృష్టికి తీసుకురావాలన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని రైతులు ఇబ్బంది పడకుండా చివరి ఆయకట్టు వరకు నీళ్లు చాలా అధికారులు దృష్టి సారించాలని అన్నారు. రైతులకు ఏదైనా ఇబ్బందులు తలెత్తే చూస్తే ఊరుకోనని హెచ్చరించారు.
వాళ్ళు ఫిట్ చేసినాం సార్. వస్తున్నాయి కొంతవరకు అప్లై చేస్తున్నాం, కానీ పూర్తి ఏరియా కొంత ఏరియా కవర్ కావాలి సార్.
వాల్ ప్రాబ్లం ఉంటే ఎన్ని రోజులు పడుతున్నాం?
అది వన్ టూ ఫిఫ్టీ వాళ్ళు ఉంటే
అదే ఎన్ని రోజులు పడుతుంది?
కొత్త మండలం
అంటే ఏం చేద్దాం? మీకు ప్రెసిడెంట్ మీరు పని చేయరు మరి ఇక్కడ ఉండేదాడు. ఇప్పుడు వాళ్ళకి ఎన్ని రోజులు ఫిట్ చేయండి?
ఫిట్ చేసినాం సార్, ఫిట్ చేసినాం, అప్లై వన్ ట్వంటీకి ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్.
ఏ మరి ఎన్ని మన ఆయన ఎక్కడ ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఫిట్ చేసినాం సార్.
ఫిట్ చేసినప్పుడు ఆయన వస్తేనే వాడు వస్తున్నాయి అంటారు. మరి ఏమంటున్నాం మరి?
నీళ్ళు వస్తున్నాయి సార్, కాకపోతే పూర్తిగా ఇంకా కొంత లీకేజ్ ఏరియా అవుతున్నాయి.
మరి దీన్ని చాలా దురదృష్టకరం ఏంటంటే, సరే చెప్పొచ్చో చెప్పరాదో ఏమున్నా కానీ చెప్పక తప్పదు. గౌరవ ఎంఆర్ఓ గారు కూడా నేను చెప్తా ఉన్నాను, మీకు కళ్యాణ లక్ష్మి చెక్స్ వచ్చినాయి. మీరు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేగా నాకు చెప్పకుండా, స్థానికంగా ఉన్న సర్పంచ్లకి, ఎంపీపీకి, జెడ్పీటీసీకి, ఎంపీటీసీకి చెప్పకుండా మీరు పంచుకుంటే ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే దీనివల్ల అనేక అలిగేషన్స్ వస్తాయి. రేపు ఆ అలిగేషన్స్కి బాధ్యులు what is your personal interest? రేపు వాళ్ళు చెప్పేటోళ్ళు పైనుంచి చెప్తారు, చెప్పిన తర్వాత రేపు ఇబ్బంది పడేది మీరే కదా. ఇది కరెక్ట్ కాదు అనేది ప్రత్యేకంగా నేను చెప్తా ఉన్నా. సరే, నేను మొన్న కలెక్టర్ గారితో మాట్లాడితే ఇలా ప్రోగ్రాం పెట్టి ఇవ్వద్దు అనేది ఏముంది, డైరెక్ట్ ఎంఆర్ఓ గారు పోయి, మీరు ఎంఆర్ఓ గారు పోయినప్పుడు మాకు చెప్పండి, మాకు ఇంటిమేషన్ ఇస్తే మా స్థానికంగా ఉన్న సర్పంచ్, మా ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే మేము కూడా వచ్చేస్తాం మీతో, దాంట్లో తప్పులేదు కదా. సో అందరం కలిసి చేస్తే బాగుంటుందని ఇంకోసారి దయచేసి అట్లాంటి తప్పు కాకుండా మీరు కూడా చూసుకుంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంతే కాకుండా ఖచ్చితంగా నీళ్ళ విషయం నేను ఇరిగేషన్ ఏఈ గారికి
తెలియజేస్తా ఉన్నాను.
నేను హుజురాబాద్ నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత, శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత తొలి మీటింగ్కి రావడం జరుగుతూ ఉంది ఈ మండలంలో. ఈ మీటింగ్ లో అన్ని కూడా విన వినడం జరిగింది. ఖచ్చితంగా సర్పంచ్ అందరినీ కూడా తీసుకొని వీలైతే ఇప్పుడే కలెక్టర్ గారి దగ్గరికి అందరం కూడా ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి పోదాం. నా వంతు శాయశక్తి ప్రయత్నం పూర్తిగా మీకోసం నేను చేస్తా అని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నేను గౌరవ అధికారులను కూడా కోరుతా ఉన్నాను, దయచేసి సర్పంచ్ల కాలం ముగుస్తుంది కాబట్టి మళ్ళా కూడా మీకు చెప్తా ఉన్నాను, బిల్స్ రికార్డ్ చేయని ఏమైనా ఉంటే దయచేసి వెంటనే ఆ బిల్స్ ని కూడా మీరు రికార్డ్ లేకుంటే దిగిపోయినా రేపు మనకు ఒక ఆధారం ఉంటది కాబట్టి వాళ్ళకి ఆ బిల్స్ వచ్చే అవకాశం ఉంటది కాబట్టి దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని మిమ్మల్ని నేను దయచేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎంపీడీఓ గారిని, ఎంపీఓ గారిని, పంచాయత్ రాజ్ కావచ్చు లేకుంటే ఆర్ఎంపీ కావచ్చు, ఏమన్నా నాకు తెలిసి ఎక్కువ ఎక్కువ పంచాయత్ రాజ్లోనే ఉంటాయి. పంచాయత్ రాజ్ లో ఉన్న ఏమన్నా కూడా వాళ్ళు వర్క్ చేసుకొని రికార్డ్ చేయని ఉంటే ఏఈ గారిని, డిఈ గారిని వెంటనే దయచేసి ఆ రికార్డ్ చేయాలని మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు దయచేసి ఈ రెండు మాత్రం మర్చిపోవద్దని పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మొన్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు కేటీఆర్ గారు కూడా మొన్న రిపబ్లిక్ డే రోజే అందరి సర్పంచ్ సర్పంచ్ల పక్షాన డిమాండ్ చేసింది. ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల చిల్లర ఉన్న గ్రామ పంచాయతీలో ప్రతి సర్పంచ్ కి ఖచ్చితంగా ఐదర్ ఎన్నికలన్నా పెట్టండి, ఎన్నికలు పెట్టకపోతే ఖచ్చితంగా వాళ్ళ కాలం పొడిగించాలని ఇవాళ డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనం తీర్మానం చేసి కూడా ఇలా పైకి కూడా పంపుదాము అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వాస్తవంగా గౌరవ సర్పంచ్లు వాళ్ళు సర్పంచ్ గెలిచిన తర్వాత దాదాపు ఒక two two and half years కేవలం కరోనా పీరియడ్ లోనే పోయింది కాబట్టి దయచేసి ఎన్నికలన్నా పెట్టండి, ఎన్నికలు పెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ పదవిని పొడిగించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే కేవలం ఉంటే అధికారులే ఉంటే మా సింగిల్ విండో చైర్మన్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు గ్రామాలలో ఉంటాయి కాబట్టి దయచేసి ఖచ్చితంగా నేను కూడా ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నూట ఆరు సర్పంచులకి అందరి పక్షాన చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళ కాలాన్ని పొడిగించాలని కూడా నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.